ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు రెగ్యులర్గా క్వశ్చన్ ఏంటంటే, గురువు గారు కొద్దిగా అన్నం తిన్నా కడుపు నిండిపోయినట్టుగా ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎలాంటి రోగము లేదు అంటున్నారు. అలాగే దిష్టి తగిలిందని దిష్టి తీసుకున్నా సరే ఆహారము తీసుకోలేకపోతున్నాం, తర్వాత నీరసం వస్తుంది, తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఎవరైనా సరే ఇలాంటి ఇబ్బందితో బాధపడుతూ ఉంటే మీరు మూడు సార్లు మీరు చూస్తున్న దేవుడిని చూస్తున్నారు కదా, లక్ష్మీ నరసింహస్వామి, నరసింహ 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 అని మూడు సార్లు అనుకోండి. లేదా లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ అని మీరు భోజనం చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆహారం చక్కగా జీర్ణమవుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.